Hello friends, welcome to Honey G S classes. June పదిహేను daily current affairs with G S points. మొత్తం మనకి ఈరోజు సిక్స్ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. సో ఫస్ట్ చూస్తే ఆర్టెమిస్ ఒప్పందము ఫ్రీక్వెంట్లీ మనకి వార్తల్లో వస్తుంది. సో మరొక దేశము మెంబర్షిప్ తీసుకుంది, that is forty third country Armenia అని చెప్పేసి పిలుస్తాం. సో మనకి ఫ్రీక్వెంట్లీగా వార్తల్లో వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇటీవల ఫార్టీ ఫస్ట్ కంట్రీగా పెరు అని చెప్పేసి జాయిన్ అయింది, ఫార్టీ సెకండ్ కంట్రీగా స్లోవేకియా అని చెప్పేసి జాయిన్ అయింది. సో మనకి ఇవి రెండు పేపర్లో వచ్చినాయి అండ్ ఫార్టీ థర్డ్ ఆర్మేనియా అని చెప్పేసి పేపర్లో వచ్చింది కాబట్టి ఎక్కువ ఫోకస్ చేయాలి. మనకి పేపర్లో కొన్ని వస్తాయి, కొన్ని రావు. ఫర్ ఎగ్జాంపుల్ ఫార్టీ ఫోర్ అని చెప్పేసి ఇంకో కంట్రీ జాయిన్ అవుతుంది, పేపర్లో ఫార్టీ ఫిఫ్త్ అని చెప్పేసి వేరే కంట్రీ వస్తుంది. ఆ ఫార్టీ ఫిఫ్త్ మనం ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. సో ఆర్టెమిస్ ఒప్పందం ఏంటి అంటే నాసా యొక్క అంతరిక్ష ఒప్పందము, అంతరిక్ష రంగంలో సహకారం కోసం అని చెప్పేసి దీన్ని స్థాపించింది. సో ఇండియా కూడా ట్వంటీ సెవెంత్ కంట్రీగా జాయిన్ కావడం జరిగింది. సో మనకి ఫ్రీక్వెంట్లీ పేపర్లో వస్తుంది కాబట్టి ఎక్కువ ఫోకస్ చేయాలి. ఫార్టీ థర్డ్ కంట్రీ అని చెప్పేసి ఆర్మేనియా వచ్చింది. ఈరోజు మనకి ఆర్మేనియా మరొకసారి వార్తల్లో వచ్చింది. ఒక ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్ నుంచి బయటకి వచ్చింది, that is సిఎస్టిఓ అని చెప్పేసి పిలుస్తాం. So collective security treaty org అని చెప్పేసి రష్యా ఆధ్వర్యంలో పనిచేస్తున్న సైనిక కూటమి ఇది. దీని నుంచి ఆర్మేనియా బయటకు వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ మనం ఇంతకుముందు డిస్కస్ చేసినాము, బయటకు వస్తా అని చెప్పేసి అప్పుడు చెప్పింది, ఇప్పుడు చెప్పింది. అఫీషియల్లీ ఇంకా బయటకి రాలేదు. ఏమన్నది అంటే ఆర్మేనియా పార్లమెంట్ ఒక తీర్మానం చేసింది నిన్న, సో బుధవారం రోజు తీర్మానం చేసింది. ఏమని అంటే మేము బయటకి వచ్చేసాము కానీ మళ్ళీ ఫ్యూచర్లో జాయిన్ కామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మేము అంతకుముందు అనేది బయటకు వస్తా అని చెప్పి చెప్పింది, ఇప్పుడు తీర్మానం చేయడం జరిగింది. బయటకి వచ్చేసాం, ఇంకా మేము మళ్ళీ ఫ్యూచర్లో జాయిన్ కామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆర్మేనియా అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి, సిఎస్టీ నుంచి బయటకు వచ్చింది. సో సిఎస్టీఓ యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఇది కలెక్టివ్ సెక్యూరిటీ ట్రీటీ, అంటే ఉమ్మడిగా మనకు రక్షణ కోసం అని చెప్పేసి రష్యా ఆధ్వర్యంలో ఏర్పడ్డ సైనిక కూటమి ఇది. మనకు కొన్ని మిలిటరీ అలయన్స్ ఉంటాయి, సో లైక్ that NATO లాంటి కూటమి అని చెప్పేసి పిలుస్తాం. నైన్టీన్ నైంటీ టూ ఒప్పందంలో చేసుకుంటారు. టూ థౌజండ్ టూలో ఇది అమల్లోకి వస్తుంది సిఎస్టిఓ కూటమి. దీంట్లో ఆర్మీనియా బయటకు ఏంది కాబట్టి ప్రజెంట్ ఎవరు ఉన్నారు అంటే రష్యా ఉంది అండ్ బెలారస్ ఉంది. వాస్తవంగా మన బెలారస్ బెలారస్ అనే కంట్రీ టూ థౌజండ్ టూలో లేదు, కొత్తగా జాయిన్ అయింది ఇది. దీంతోపాటు కజకిస్తాన్ ఉన్నది. సో కజకిస్తాన్ ఇది టూ థౌజండ్ టూలో మనకి వార్తల్లో వచ్చింది. వాస్తవంగా మనం డిస్కస్ చేసినాం, కజకిస్తాన్లో ఈ పెట్రోల్ రేటు పెంచినప్పుడు ఆ ప్రజలు నిరసన వ్యక్తం చేస్తారు, అల్లర్లు జరుగుతాయి. అప్పుడు సిఎస్ టూ అయితే రష్యా ప్రయోగిస్తుంది. నెక్స్ట్ తజకిస్తాన్ కూడా ఉన్నది.
తర్వాత కిర్గిజ్ ఉంది. ప్రజెంట్ మనకు మొత్తం మీద ఓన్లీ సిక్స్ కంట్రీస్ మాత్రమే కనిపిస్తున్నాయి. సో ఫైవ్ కంట్రీస్ మాత్రమే కనిపిస్తున్నాయి. రష్యా, బెలారస్, కజకిస్తాన్, తజకిస్తాన్, కిర్గిజ్ అని చెప్పేసి. ఆర్మేనియా బయటకింది. అయితే టూ థౌజండ్ టూలో బెలారస్ లేదు, కానీ దీనికంటే ముందు ఉజ్బెకిస్తాన్ కూడా ఉండే. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్లో బయటకింది. సో టూ థౌజండ్ టూలో మనకి వ్యవస్థాపక దేశాలు అంటాం కదా, అంటే ఆ కూటమి స్థాపించినప్పుడు దేశాలు చూస్తే రష్యా ఉంది, ఉజ్బెకిస్తాన్ ఉన్నది, కజకిస్తాన్ ఉన్నది, ఆర్మేనియా ఉంది, తజకిస్తాన్, కిర్గిజ్ అని చెప్పేసి ఉండే. ఓన్లీ ప్రజెంట్ ఫైవ్ కంట్రీస్ ఉన్నాయి. సో ఆర్మేనియా బయటకైందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మనకి ఆర్మేనియాకి అమ్మిన ఇండియా యొక్క ఆయుధం ఏంటి? సో ఇది మీరు ఆన్సర్ చేయండి. ఇండియా యొక్క ఏ రక్షణ వ్యవస్థని ఆర్మేనియాకి మనం ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది? సో ఫ్రీక్వెంట్లీ డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ అని చెప్పేసి కొన్ని ఉంటాయి. అందులో వెరీ ఫేమస్ మనకి ఆర్మేనియా దేశం అని చెప్పేసి వార్తల్లో ఉంది, ఫిలిప్పీన్స్ అని చెప్పేసి వార్తల్లో ఉంది, శ్రీలంక అని చెప్పేసి వార్తల్లో ఉంది. రైట్, ఇది సిఎస్టిఓ గురించి. సో నెక్స్ట్ కార్గిల్ యుద్ధ విజయానికి twenty five years July twenty sixth నాటికి అవుతుంది. అయితే ఈ సందర్భంగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాబట్టి మనకి మైల్ స్టోన్ కాబట్టి కొన్ని యాత్రలు చేపడుతుంది ఇండియన్ ఆర్మీ. ఈసారి మోటార్ సైకిల్ యాత్ర అని చెప్పేసి చేపట్టింది. సో ఏంటి, జూలై ట్వంటీ సిక్స్ మనకి కార్గిల్ విజయ్ దివాస్ అని చెప్పేసి పిలుస్తాం కదా. ఆపరేషన్ విజయ్ సక్సెస్ఫుల్ అయింది కాబట్టి సో మనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఈ సందర్భంగా మోటార్ సైకిల్ యాత్ర అని చెప్పేసి చేపట్టారు. ఎక్కడి నుంచి ఎక్కడికి అని చెప్పేసి ప్రశ్న వస్తుంది. ధనుష్ కోటి ఫ్రమ్ తమిళనాడు నుంచి ద్రాస్ సెక్టార్ కార్గిల్లో ఉంటుంది. సో అంతవరకు మోటార్ సైకిల్ యాత్ర అని చెప్పేసి చేపట్టారు. నాయకత్వం వహించింది మనకి పురుషులే కాబట్టి so in fact number of persons ఉన్నారు కాబట్టి అవసరం లేదు. మహిళ అయితే కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. డిఫెన్స్ సెక్టార్లో మహిళ కనుక పాత్ర ఉన్నట్లయితే సో క్వశ్చన్ పేపర్లో పాత్ర కంపల్సరీ ఉంటుంది. ఏంటి ఇది ఇక్కడ రాసుకోవాలి. ధనుష్ కోటి నుంచి సో ధనుష్ కోటి నుంచి కార్గిల్లో ఉన్నటువంటి ద్రాస్ సెక్టార్ వరకు మోటార్ సైకిల్ యాత్ర. It is a milestone. మనం డిస్కస్ చేస్తాం జూలై ట్వంటీ సిక్స్త్న కార్గిల్ యుద్ధం ఎలా స్టార్ట్ అని చెప్పేసి. ఇన్ఫాక్ట్ మనం డిస్కస్ చేసి ఉన్నాం number of times. Next Truenat ఒక టెస్టింగ్ కిట్, అది టీబీ రోగం కోసం అని చెప్పేసి దీన్ని రూపొందించింది ఎవరు అంటే గోవాలో ఉన్న మోల్బియో డయాగ్నోస్టిక్ సంస్థ. సో గోవాలో ఉన్న మోల్బియో అని చెప్పేసి ఆ పేరు గుర్తుపెట్టుకోవాలి. ట్రూనాట్ అని చెప్పేసి అది టెస్టింగ్ కిట్ పేరు. ఎందుకు వార్తల్లో వచ్చింది? WHO యొక్క హెల్త్ అసెంబ్లీ మనకి జెనీవా హోస్ట్ చేస్తుంది. It is seventy seventh health assembly. So W H O యొక్క హైయెస్ట్ డెసిషన్ మేకింగ్ బాడీ అంటే మనకి హెల్త్ అసెంబ్లీ అని చెప్పేసి పిలుస్తాం. దీంట్లో ప్రశంస వచ్చింది మన ట్రూనాట్కి. సో మన సంస్థ కాబట్టి, ఇండియా కాబట్టి కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. మోల్బియో డయాగ్నోస్టిక్స్ అని చెప్పేసి సంస్థ పేరు, టెస్టింగ్ కిట్ పేరు ట్రూనాట్. దేని టెస్టింగ్ కిట్ చేస్తే టీబీ కోసం అని చెప్పేసి. రైట్. నెక్స్ట్ మరొక ఒక సంస్థ ఇంటర్నేషనల్ లెవెల్లో ఒప్పందం చేసుకుంది. అది హైదరాబాద్లో ఉంది కాబట్టి ఏపీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఎన్ఐఐఎంహెచ్ అని చెప్పేసి హైదరాబాద్లో ఉన్నది. ఇది national institutional Indian medical heritage అని చెప్పేసి పిలుస్తాం. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ కింద పనిచేస్తుంది. వాస్తవంగా ఇది centre council research in Ayurvedic science అని చెప్పేసి ఉంటుంది. దీని కింద పనిచేస్తుంది N I I M H, national institutional Indian mental sorry medical heritage అని చెప్పేసి పిలుస్తుంది. మెడికల్ హెల్త్ కాదు, it is the heritage. ఇది హైదరాబాద్లో ఉంటుంది. ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే WHO యొక్క ఫస్ట్ కొలాబరేటింగ్ సెంటర్ అంటే సహకార సంస్థ డబ్ల్యూహెచ్ఓకి ఏ విషయంలో అంటే మనకి ట్రెడిషనల్ మెడిసిన్ విషయంలో. సో ట్రెడిషనల్ మెడిసిన్ విషయంలో ఇది ఫండమెంటల్ అండ్ లిటరసీ రీసెర్చ్ సెంటర్గా నమోదు చేసుకున్నది. Fundamental and literacy research centre. So మనం చూస్తే ఇది డెజావో అని చెప్పేసి పిలుస్తాం. అంటే ఇటువంటి క్వశ్చన్ మరొక దగ్గర మనకు చూసినట్టుగా అనిపిస్తుంది అండ్ కనిపిస్తుంది. సో ఎక్కడ అంటే మనకి WHO యొక్క గ్లోబల్ లెవెల్లో ట్రెడిషనల్ మెడిసిన్ కోసం అని చెప్పేసి జామ్నగర్లో సెంటర్ మనం ఓపెన్ చేసుకున్నాం. అది గ్లోబల్ లెవెల్లో సెంటర్. దానికి సహకారంగా ఇది జామ్నగర్లో ఉన్న గ్లోబల్ ట్రెడిషనల్ మెడిసిన్ సెంటర్ సహకారంగా WHO యొక్క ఫస్ట్ కొలాబరేటివ్ సెంటర్ వచ్చేసి మన హైదరాబాద్లో ఉన్నది. అది ఎన్ఐఐఎంహెచ్ అని చెప్పేసి పిలుస్తాం. దేనికి ఫస్ట్ సెంటర్ ఇది అంటే ట్రెడిషనల్ మెడిసిన్ లోపల ఫండమెంటల్ అండ్ లిటరసీ రీసెర్చ్ కోసం అని చెప్పేసి, అంటే ఇన్ఫ్యాక్ట్ ప్రాథమిక పరిశోధన కోసం అని చెప్పేసి WHO ఒప్పందం చేసుకుంది కాబట్టి సో హైదరాబాద్ది తెలంగాణ వాళ్ళు అండ్ ఏపీ వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి, WHO పాత్ర ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ కావద్దు. సో గ్లోబల్ సెంటర్ మనకి జామ్నగర్లో ఉన్నది. ఇది దానికి సహకారంగా ఏర్పాటు చేసుకున్నది ప్రాథమిక పరిశోధన కోసం అని చెప్పేసి. ఇది పిఐబి న్యూస్ అండి, కాబట్టి బాగా ఫోకస్ చేయాలి. ట్రూనాట్ పిఐబి న్యూసే బాగా ఫోకస్ చేయాలి. రైట్. నెక్స్ట్ దివ్య దృష్టి అని చెప్పేసి ఒక ఏఐ టూల్. ఇది ఒక ఏఐ టూల్. దీన్ని శివాని వర్మ అంటే మహిళ కాబట్టి సో ఎక్కువ ఫోకస్ చేయాలి. ఇది కూడా పిఐబి న్యూస్ మనకి. సో ఇన్ఫ్యాక్ట్ ఎందుకు వార్తల్లో వచ్చింది దివ్య దృష్టి అనే ఏఐ టూల్ అంటే, ఇది మనకు డిఆర్డిఓ ఒక టెస్ట్ని కండక్ట్ చేసింది. So dare to dream contest two point zero అని చెప్పేసి, dare to dream contest two point zero అని చెప్పేసి ఆ పోటీలలో నెగ్గినటువంటి ఒక మహిళ లీడ్ చేసే స్టార్టప్ సంస్థ ఇంజీనియస్ రీసెర్చ్ సొల్యూషన్ లిమిటెడ్ అని చెప్పేసి మహిళ లీడ్ చేస్తున్న సంస్థ. దీని యొక్క సృష్టికర్త మనకి దివ్య దృష్టి అని చెప్పేసి పిలుస్తాం. ఇది మనిషి యొక్క నడక స్కెల్టన్తోని ఆ ముఖ గుర్తింపు కోసం అని చెప్పేసి పనిచేస్తుంది. ఫేషియల్ గుర్తింపు అని చెప్పేసి మనకి ఉపయోగిస్తాం కదా. ఇన్ఫ్యాక్ట్ బయోమెట్రిక్ డేటా అవసరం లేకుండా, అంటే కళ్ళు లాంటి ఇన్ఫ్యాక్ట్ తంబు లాంటి అవసరం లేకుండా కేవలం మనిషిని దూరం నుంచి గుర్తుపడుతుందట. అంటే కేవలం నడక తీరు బట్టి, లేకుంటే ఇన్ఫ్యాక్ట్ ఆ స్కెల్టన్ బట్టి కూడా గుర్తుపడుతుందట.
అదే అదే విషయం అని చెప్పేసి పిలిచింది. It is one of the A I tool మనకి. ఇది ఏఐ టూల్ పేరు, ఈమె రూపకర్త, ఇదేమో సంస్థ పేరు. ఎందుకు వార్తల్లో వచ్చింది? డిఆర్డిఓ కాంటెస్ట్లో విన్ అయింది కాబట్టి వార్తల్లో వచ్చింది. సో సిఎస్టో మనం డిస్కస్ చేసినాం. ఆర్మేనియా అనేసి బయటకు పోయింది. ఇటు బయటకు పోయింది రష్యా ఆధ్వర్యంలో కూటమికి, ఇటేమో లోపలికి వచ్చింది అమెరికా ఆధ్వర్యంలో కూటమికి. సిక్స్ ఆర్టికల్స్ మనకి వార్తల్లో ఉన్నాయి. మనం ఈ రోజు నుంచి ఇన్ఫ్యాక్ట్ క్లాస్ అయితే కంపల్సరీ నేను నైట్ చేసి పెడతాను, ఈరోజు చేయలే కానీ. ఇప్పుడు జూన్ పదహారు క్లాసు సిక్స్త్ సిక్స్ ఏఎంకి రోజు పెట్టాలన్నా సెవెన్ ఏఎంకి పెట్టాలన్నా మీరు ఆన్సర్ చేయండి, ఎయిట్ ఏఎంకి పెట్టాలన్నా. సో నేనైతే క్లాస్ అయితే నైట్ చేసే పెడతాను. సో మనకి PIB న్యూస్ అనేది కొంచెం ముందు వస్తుంది. ఈరోజు పేపర్లో వచ్చేది PIB న్యూస్లో వస్తుంది. ఆ PIB న్యూస్ కానీ, ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన ఎక్స్ప్లెయిన్డ్ కాలం కానీ, హిందూలో వచ్చినటువంటి లేటెస్ట్ న్యూస్ కానీ అవి చూసి పడేసి సో నైట్ క్లాస్ చేస్తాను. ఇన్ఫ్యాక్ట్ ఇంకేమన్నా మనకు పొద్దున పేపర్లో ఎక్కువ ఆర్టికల్స్ వస్తే నెక్స్ట్ క్లాస్లో కవర్ చేద్దాం. ఇది నా ప్రిపరేషన్కి ఇబ్బంది కలగద్దు అంటే నేను నైట్ క్లాస్ చేసి ఉండాలి. అవి సిక్స్ ఆర్టికల్స్ టెన్ ఆర్టికల్స్ మనకి ఇన్ఫ్యాక్ట్ ఈరోజు ఏమన్నా ఆర్టికల్స్ మిస్ అయితే గిట్ట రేపు కంపల్సరీ కవర్ అవుతాయి, డౌట్ లేదు అందులో. group-one ప్రిపేర్ అవుతున్నప్పటికీ ఈ గ్రూప్ టూ వాళ్ళ కోసం అని చెప్పేసి కరెంట్ అఫైర్స్ నేను కంటిన్యూ చేస్తున్నా. జస్ట్ ఈ రోజు ఏమన్నా ఆర్టికల్స్ మిస్ అయితే ఇన్ఫ్యాక్ట్ రేపు నేను యాడ్ చేస్తాను కంపల్సరీ. జూన్ పదిహేను కదా, సో పదహారు మళ్ళీ సిక్స్ ఏఎమా సెవెన్ ఏఎమా ఎయిట్ ఏఎమా టెన్ ఏఎం మీరు టైం చెప్పండి. నేను ఒకరోజు నైట్ ముందే క్లాస్ చేసి పెడుతున్నా కాబట్టి ఏ టైం కంటే ఆ టైంకి మనం పోస్ట్ చేయవచ్చు. బట్ ఒక టైం పెట్టుకుందాం మనం, సో రోజు అదే టైంకి కరెంట్ అఫైర్స్ క్లాస్ ఉండేలా. సో ఆర్టికల్స్ ఒక రోజు అడిగడానికి పెద్ద ఇబ్బంది అయితే లేదు, ఆర్టికల్స్ ముఖ్యం మనకి. సో ఏవైతే ఇంపార్టెంట్ మనకు అంశాలు ఉన్నాయో వార్తల్లో వాటిని మిస్ చేయకపోవడం ఇంపార్టెంట్. ఒకరోజు ముందుందా ఒకరోజు వెనక ఉందా అనేది పెద్ద విషయం కాదు. ఇన్ఫ్యాక్ట్ మనం ఎప్పుడైనా కరెంట్ అఫైర్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే మనం డిస్కస్ చేసిన ఆర్టికల్స్ పేపర్లలో త్రీ ఫోర్ డేస్ కూడా తర్వాత రాకున్న రోజులు చాలా ఉంటాయి. సో మనం ఆర్టిమస్ ఒప్పందం డిస్కస్ చేసినాం కదా, ఇది పేపర్లో ఈ రోజు రాదు, త్రీ ఫోర్ డేస్ అయినా కూడా వస్తుంది కొన్నిసార్లు. రైట్, ఒకసారి మీరు ఆన్సర్ చేయండి. ఒక టైం మనం పెట్టుకుందాం, సిక్సా సెవెనా ఎయిటా నైనా టెన్ అని చెప్పేసి. ఆ టైంకి నేను షెడ్యూల్ చేస్తే అదే టైంకి కరెక్ట్గా పోస్ట్ అవుతుంది. So thank you very much.